హాయ్ అండి, ఇవాళ సగ్గుబియ్యంతో పరమాన్నం చేసుకుందామండి. మనం చిన్నపిల్లప్పుడు మన అమ్మా నాన్నలు చేసి పెట్టేవాళ్ళు చూడండి, అలాంటి పరమాన్నం అండి. సగ్గుబియ్యంతో పరమాన్నం చేసుకుందామండి. కావాల్సింది సగ్గుబియ్యము, పాలు, సేమియాలు, బెల్లము, ఎండు కొబ్బరి, కిస్మిస్, జీడిపప్పు, విలాచి, నెయ్యి అండి. ఇదిగోండి సగ్గుబియ్యం ఫస్ట్ ఒక చిన్న కప్పు సగ్గుబియ్యము ఒక 10 నిమిషాల ముందు నానబెట్టానండి. నానబెడితే ఏమైందంటే తొందరగా ఉడికిపోతాయండి మనకి. ఒక 10 నిమిషాల ముందు శుభ్రంగా ఈ 2 సార్లు కడిగేసుకొని కొంచెం వాటర్ పోసుకొని నానబెట్టుకుంటే బాగా నాని ఇట్లా లావుగా బాగా వస్తాయండి. తర్వాత కూడా పాలు కూడా కాగబెట్టి చల్లార్చానండి. ఇదిగోండి స్టవ్ వెలిగించి బాండి పెట్టుకున్నాండి. బాండి పెట్టుకొని దాంట్లోకి 2 స్పూన్లు నెయ్యి వేసానండి. నెయ్యి వేసుకొని నెయ్యి బాగా కరిగినాక వేడెక్కుతుందండి నెయ్యి. నెయ్యి వేడెక్కిన తర్వాత ఇదిగోండి ఫస్ట్ ఎండు కొబ్బరి వేసి వేపుకోవాలండి కొంచెం. ఇట్లా ఎండు కొబ్బరి బాగా వేగితే బాగుంటాయండి టేస్ట్. తినేటప్పుడు బాగా పంటికి తగులుకుంటా చాలా బాగుంటుందండి ఎండు కొబ్బరి వేసుకుంటే పరమాన్నంలోకి. ఒకసారి మీరు చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇట్లా ఎండు కొబ్బరి వేసుకుని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎండు కొబ్బరి తినేటప్పుడల్లా మనకు తగులుతూ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇట్లా మంచిగా వేపుకోవాలండి నేతిలో ఎండు కొబ్బరిని వేపేసుకొని తర్వాత జీడిపప్పు, కిస్మిస్ కూడా వేపేసుకుంటే చాలా బాగుంటుందండి. ఎండు కొబ్బరి బాగా వేగిపోయిందండి. ఈ ఎండు కొబ్బరిని తీసేసి దీంట్లోనే జీడిపప్పు అవన్నీ వేసి వేపుకోవచ్చండి. ఇంకా ఇదిగోండి నెయ్యి ఉంది కదండి, ఈ నెయ్యిలోనే సరిపోతుందండి జీడిపప్పు కూడా. ఈ నెయ్యిలోనే కొంచెం జీడిపప్పు వేపేసుకోవాలండి. ఇట్లా ఏం వేసుకోవాలండి జీడిపప్పు. ఈ పాయసము చాలా బాగుంటుందండి. మేము చిన్నపిల్లప్పుడు మా అమ్మ ఈ పాయసం మాకు చేసి పెట్టేదండి. ఏ పండగ వచ్చినా ఏది వచ్చినా బెల్లం వేసి పాయసం చేసి పెట్టేదండి. సగ్గుబియ్యం పోసి మంచి మరిన్ని పాలు, అప్పుడు మాకు బర్రెలు ఉండేయండి, మంచిగా బర్రెలతోటి మంచి చిక్కటి పాలు పోసి ఈ పాయసమే చేసి పెట్టేదండి మా అమ్మ. ఏ పండగ వచ్చినా ఈ పరమాన్నం చేసేసి తాగండి అనేది మా అమ్మ మాత్రం ఇదే తాగేవాళ్ళం అండి. అప్పట్లో చాలా రుచిగా ఉండేదండి చేసుకుంటే. కానీ ఇది ఎండాకాలం బాగా సలవండి. మనం పంచదార వేసుకోం కదండి, షుగర్ వేసుకోకుండా చేసుకుంటాం కదా, బెల్లం బాగా సలవ కదా, చాలా బాగుంటుందండి. ఇదే నేతిలో జీడిపప్పు కూడా, ఇది కిస్మిస్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలండి. కొంచెం కిస్మిస్ కూడా ఫ్రై చేసుకొని తినాలండి. ఎందుకంటే ఎండాకాలం కొంచెం మనకి ఫ్రిడ్జ్లో నీళ్ళు అవి తాగినప్పుడు సడన్గా ఏడు జలుబులు చేస్తాయి కదండి. జలుబు చేసినప్పుడు ఈ పాయసం చేసుకొని పాలు పోసుకోకుండా సేమ్ ఇట్లానే అండి, పాలు పోసుకోకుండా చేసుకుంటే వేడి మొత్తం లాగేసి ఆ జలుబు తగ్గిపోతుందండి. మా అమ్మ అట్లా మాకు జలుబు చేసినప్పుడల్లా ఇదే పాయసం చేసి ఇచ్చేదండి తాగడానికి, జలుబు బాగా తగ్గిపోయేదండి. ఇంకా అట్లానే నేను కూడా మా పిల్లలకి ఎప్పుడైనా జలుబు చేసినప్పుడు పాలు పోయకుండా ఇట్లానే చేసి పెట్టేదానండి. ఇదిగోండి జీడిపప్పు కిస్మిస్ కూడా బాగా వేగిపోయినాయండి. కిస్మిస్ కూడా తీసేసుకుందాము. కిస్మిస్ కూడా తీసేసుకొని ఇదిగోండి దీంట్లోనే కొంచెం అంతా మళ్ళీ నెయ్యి వేసుకొని, ఇదిగోండి కొంచెం నెయ్యి వేసుకొని ఇదిగోండి సేమియాలు కూడా ఫ్రై చేసుకోవాలండి. దీంట్లోనే సేమియాలు కూడా ఎక్కువ వేసుకుని వెళ్ళలేదండి. సేమియాలు ఎంత చిన్న కప్పు వేసుకుంటే సరిపోతుందండి సేమియాలకి. ఎక్కువ సేమియాలు ఉండదండి దీంట్లో, సగ్గుబియ్యం ఎక్కువ కనపడుతుంది. ఇలా సేమియాలు కూడా కొంచెం మంట మీడియం సైజులో పెట్టుకొని ఇట్లా వేపుతా ఉంటే మంచిగా వేగిపోతాయండి నేతిలో. మంచి వాసన వస్తుంది, మంచి టేస్ట్ ఉంటుంది. ఒకసారి ఇట్లా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇదిగోండి సేమియాలు కూడా బాగా ఎర్రగా బాగా వేగిపోయినాయండి నేతిలో. ఇప్పుడు ఇది తింపేసేసుకొని ఇదిగోండి సేమియాలు ఏం వేసాను కదండి, అది పక్కన పెట్టేసి ఇదిగోండి ఒక గిన్నె పెట్టుకున్నానండి. ఈ గిన్నె పెట్టుకొని కొన్ని వాటర్ పోస్తున్నానండి. నీళ్ళు పోసుకొని నీళ్ళు బాగా మసలాలండి. మసిలాక సగ్గుబియ్యం వేసేద్దామండి దాంట్లో.
ఇదిగోండి నీళ్ళు మసులుతున్నాయి కదండి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం నానబెట్టుకున్న సగ్గుబియ్యం వేసేసుకోవాలండి. సగ్గుబియ్యం వేసేసుకొని ఇట్లా కలపెట్టుకోవాలండి. ఇట్లా కలపెట్టుకుంటే తొందరగా ఉడికిపోతాయండి. బాగా నానిపోయినాయి కదా, తొందరగా ఉడికిపోతాయి, ఇక మంచిగా ఉడికిపోతాయండి. బాగా నానబెడితే బాగా ఇట్లా లావుగా వస్తాయి, మంచిగా ఉడికిపోతాయి తొందరగా. ఇదిగోండి సగ్గుబియ్యం బాగా ఉడికినాయండి. ఇగో ఇట్లా మంచిగా దగ్గరికి అయిపోతుంది, బాగా ఉడికినాయండి సగ్గుబియ్యము. ఇప్పుడు ఈ టైంలో మనం సేమియాలు వేసుకోవాలండి. ఇక సేమియాలు వేసుకొని బాగా కలుపుకోవాలండి. సేమియాలు కూడా కొంచెం బాగా ఉడికితే బాగుంటుందండి టేస్ట్. ఎక్కువ వద్దండి, కొంచెం చాలండి సేమియాలు. ఎక్కువ సగ్గుబియ్యమే ఉంటాయండి. ఇదిగోండి కొంచెం అంత సేమియాలు తినేటప్పుడు కొంచెం కొంచెం తగులుతానికి అంతే అండి. ఇది బాగా ఉడకబెట్టుకుంటే సేమియాలు ఉడికినాక మనం బెల్లం వేసుకుందామండి. ఇదిగోండి బాగా సగ్గుబియ్యము సేమియాలు బాగా ఉడికిపోయినాయండి దగ్గరికి. ఇప్పుడు కొంచెం లైట్గా స్వీట్లోకి ఎప్పుడైనా సరే అండి కొంచెం ఇట్లా మనం బెల్లం వేసుకునే స్వీట్లోకి కొంచెం అంత ఇట్లా ఉప్పు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఇట్లా ఉప్పు వేసుకోండి. ఇట్లా ఉప్పు వేసుకొని ఇట్లా కలబెట్టుకొని ఇప్పుడు బెల్లం వేసుకోండి. మీరు ఎంత బెల్లం తినగలరో అంత వేసుకోండి, మీ స్వీట్ని బట్టి వేసుకోండి. మా ఇంట్లో స్వీట్ కొంచెం తక్కువ తింటామండి, అందుకని కొంచెం తక్కువ వేసాను నేను. మీ స్వీట్ని బట్టి మీరు బెల్లం వేసుకోండి. ఈ బెల్లం బాగా కరిగిన దాకా బాగా ఉడికించుకోండి. అంతే అండి. ఇంకా పాలు పోసుకోవడమేనండి. ఇంకా అయిపోయింది, మంచిగా ఉడికిపోయింది. ఇక బెల్లం కూడా బాగా కరుగుతుందండి. ఇట్లా బాగా కలిపేసుకుంటే బాగా కరిగిపోతుంది, బెల్లం అంతా కరిగిపోతుంది. ఇట్లా ఇదిగోండి బాగా మెత్తగా తురుముకున్నాం కదండి బెల్లం, మంచిగా బెల్లం కరిగిపోతుందండి. ఇట్లా ఇట్లా అయిపోయిన తర్వాత మనం జీడిపప్పు కిస్మిస్ అన్నీ వేసుకుంటే పాయసం అయిపోయినట్టేనండి. ఇంకా ఇదిగోండి బెల్లం కూడా బాగా కరిగిపోయిందండి. ఇప్పుడు గ్యాస్ ఇదిగోండి జీడిపప్పు వేస్తున్నాను, ఇదిగోండి కిస్మిస్ వేస్తున్నాను, జీడిపప్పు వేస్తున్నాను, ఇదిగోండి ఇలాచి పౌడర్ వేస్తున్నాను. ఇవన్నీ వేసుకొని ఒకసారి ఇట్లా కలిపేసుకొని ఇదిగోండి పాలు, మీకు ఎన్ని పాలు పోసుకోగలరో అన్ని పాలు పోసుకోండి. పరిమాణం బాగుంటుందండి టేస్ట్గా. పాలు కాగబెట్టుకొని చల్లార్చిన పాలు పోయండి. అప్పుడు మనకు పాలు ఇట్లా బెల్లం దాంట్లో పోసినప్పుడు ఇరిగిపోకుండా ఉంటాయి. పాలే ముందు కాగబెట్టుకొని చల్లార్చుకోండి బాగా. ఇదిగోండి ఇట్లా వస్తే సరిపోతుందండి. అయిపోయిందండి, ఇంకా పరమాణం అయిపోయిందండి. ఇంక గ్యాస్ బంద్ చేసేసాను. ఇదిగోండి పరమాణం అయిపోయిందండి, సగ్గుబియ్యం పరమాణం. ఇదిగోండి కొంచెం పైన ఇట్లా నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. నెయ్యి వేసుకొని తింటే చూడండి కలర్ఫుల్ ఉంది, ఎంత బాగుంది చూడండి పరమాణం. ఇదిగోండి మీకు నచ్చితే మీరు అందరు చేసుకోండి నెయ్యి పరమాణం.
Please like, share and subscribe. Don't forget to comment. Please like చేయండి.